Live fish देखो कैसे लग रहा है ये फिश, कितना अच्छा फिश है। अभी ये फिश आपको हैदराबाद में 600 रुपये केजी मिलेगा, यहाँ सिर्फ 200 रुपये केजी। कितना लाइव फिश, फिश देखो कितना खूबसूरत लग रहा है ये ताज़ा। ये కొర్రమీనుకు अभी हम बना। I have two big కొర్రమీను చేపలు ఎంత బాగున్నాయో చూడండి, తాజా ఫిష్. ఇవి చేపలు హైదరాబాద్లో మనం కొనాలంటే కేజీ 400, 500 పైన ఉంటుంది. మాకు ఇక్కడ 200కి వచ్చింది. So we are very happy for this live fish. చాలా ఖూబ్సూరత్, చాలా అచ్చా ఫిష్ మిలా है. మనకి అక్కడైతే ఫ్రిడ్జ్లో ఉంటుంది, అవి ఇవి ఉంటాయి, ఐస్లో ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఫిష్ చూస్తే మాకు ఎంత హ్యాపీగా ఉందంటే, ఓ గుడ్, నైస్. మనం తెలుగులో సోడే అని కూడా అంటారు. Very nice fish. Wow. Yeah, this one is also చిన్న కొర్రమీను ఇది. Okay, right, bye friends.